మీద మనసు లేక నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యం, నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా.
లంగబోయలో దాని లంగ నిన్ననే పరుపు అన్నది.
ఎక్కడందరూ అబ్బని పరిశాని నీ ఎవరు ఒకటే ఊరుకుడు.
ఒక్కటే ఊరుకుడు.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటదా బాయ బంగారు, పంగు పెట్టి తన్నదా బాయ బంగారుడా.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క ఊరుకుంటా బావయ్య బంగారు, వంగబెట్టి కన్నదా బావయ్య బంగారుడా.
వాళ్ళు అత్త ఉన్నరే మరదల మాణిక్యం, వాళ్ళు అత్త ఉన్నరే మరదల మాణిక్యం.
భవనాల ముందు వాళ్ళ వద్ద ఉండరే వాళ్ళు వద్ద ఉండరే మంగళమాణిక్యం.
రాను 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 బాణాల వేడిగా చిల్లమ్మ. అయ్యో అయ్యో బాబు బామ్మ.
బావా.
పోయి పోయి వచ్చి నన్ను అందుకుంటావు.
మావాడు ఏం కావాలి?
మావాడు ఏం కావాలి చూడపోతే లంజ కొడుక చూస్తేనే తప్పారా?
చూడపోతే ఏం లేదు. ఓ అంతే కదా, చూడపోతే ఏం లేదు.
దాసి
ఏందయ్యా నీ పాంచి? అబ్బా నీ పాంచిన అబ్బా ఎట్లా అంటాడు రో, నీ పాంచిన పరకలు రారు రా.
ఎట్లా
ఎట్లనే
అబ్బా ఎట్లా అంటాడు రో?
నేను అసోంటిదాన్నా, నేను ఇసోంటిదాన్నా, నేను సంసారినా?
నేనేమో నచ్చండి అన్నా, నేనేమో నిస్సండి అన్నా, నేనేమో సంసారం సంసారం కాకపోతే ఏ సందరికి వెళ్ళి చూసినావురా వాడుకో.
ఓ మన ఇట్లా డోర్ కొట్టుకుంటూ వచ్చినాక మళ్ళీ ఇటు వారికి ఇటు పోతుంది కదా,
అక్కడ అక్కడ పోయి చూసేసిన అక్కడ.
కటికి బిడ్డ కటికి కటికి
అబ్బా నీ వాంచిన మళ్ళీ ఎట్లా అంటాడు? నేను కాదు కానీ వాంచిన ఏందయ్యా గట్ల అంటే ఏమనుకున్నాడు? మా ఆయన చూస్తే ఏం కావాలి ఇంత మందిరా? ఆయన కాదాగో మా ఆయనే.
అయినా
నన్ను నమ్మనంటే నమ్ముడు రా. ఫస్ట్ వచ్చి అడిగిపోయింది ఏ ఊరని నన్ను చూసేపోయిండు, నన్ను చూసేపోయిండు ఆయన.
నీ అవ్వ నువ్వెంత దొంగవో
నమ్మనంటే నమ్ముడు రా ఆయన.
దాసి.
ఓ ఏ ఉన్నాయా ఏందయ్యా నా మీద చేస్తానని పాంచి ఆయన చూస్తే ఏమనుకుంటాడు? అసలే నమ్మనంటే నమ్మడు ఆయన. అగో ఆయనదే పల్సర్ పాయింట్.
ఆ పల్సర్ అవ్వ దాసి, మేమైతే సురాల దేవత పోయిన విధంగా కొడుకు వరానికి నా భార్యకు సంతానం కలిగింది.
ఓ
నా భార్య ఇప్పుడు రెండు జీవుల మనిషి అమ్మా.
నీ పని ఏమనుకోనండి పాంచాను. ఓ జీవేను ఓ జీవి ఉంటుంది
ఏంటిది
కాదు. ఆయన రెండు జీవనాల మనిషి అనడం లేదా మీరే చెప్పుర్రి.
అట్లా కాదే, ఇప్పుడు నా భార్య ఇప్పుడు నిండు గర్భవతి. కాంది చేసి పెట్టుర్రి, నీ కచ్చిరికాడికి పోతానా, ఏడేడు మేడల పైన అంటానా?
కాదు నాకు తెలియదు అనరా.
నేను నిన్ను ఉంచుకోలేదానే
ఏ దేని పుచ్చుకున్నావు?
దాసరికం.
రాత్రి కనుకుంచుకున్నావు అంతే. ఇప్పుడు లోకం చూస్తే ఏమనుకుంటారు? ఒక మాటకు రెండు అర్థాలు. అటు నా పో వెళ్ళవయ్యా.
సరే పోతానా? సదా
అవి వస్తాను, ఈయన సుఖం వస్తాను.
రాదు రాదు కచ్చిరికాడికి వస్తాడు రా. అయ్యో భార్యను ఏడేడు మేడల్లో ఉంచి రాధ కచ్చిరికాడి బయలుదేరిండు. ఓ అమ్మా అమ్మ రామ రామ రాఘవ రామో రామ రామ
రామ రామ రాఘవ రామ
ఓ రామ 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 రామ.
అమ్మా కళ్యాణం వచ్చినది, కక్కచ్చినది, పొలం ఉన్నది, పాపం ఉన్న తాగది. ఆనాటి వారి గడియలు ఈనాటి వారికి నెలలన్నారమ్మా. పోతుందిగా దాసి,
ఓ
నేనేమన్నా అనుకున్నా?
నువ్వన్నా చెప్తలేదు.
నేనేమన్నా చెడు?
ఏందమ్మా?
నేను చెవిటిదాని అనుకున్నావా? ఎటుదా అనుకున్నా?
లంజే దాన్ని అంటే అంటే నేను అంటే ఇట్లా ఇట్లా నువ్వు ఏమంటి ఆ నన్ను మాట అంటాంది, ఈ లంజ మాట అంటాంది.
అయ్యో
కాదమ్మా, దాన్ని దాన్ని లంజలు అంటావు. నేను అంటే అవ్వ, నువ్వు ఎంత లంజమవ్వ నువ్వు?
ఆగో
ఏంటిది?
నీళ్ళు నా నీళ్ళు లేని పెట్టావు.
ఏ వికెట్
ఆ,
అమ్మా దాసి, అంత తిప్పుతుంది
ఓ అక్కేదో తప్పినాక ఇప్పుడారవ్వా?
నీకే ఎవరికనే
ఓ నేను తప్పినావా అప్పుడు?
అగో నేను ఆయన ఉంచుకున్నప్పుడు నాకు అట్లే అయ్యేది.
అక్కడైనా
ఓ ఆయన ఉంచుకున్నప్పుడు అయితే నా కడుపులో పందులు పోయినట్టు అనిపించేది.
అమ్మా దాసిలారా, పుట్టవీధి నిమ్మ పూల నిమ్మ దుయ్య పూల నిమ్మ దుయ్య.
ఓ చీర పోతేంద్రా, లోపట మందం లంగే ఉండే ఎరికేనా
ఓరి దానికి అన్ని పొక్కలే ఉన్నాయి కాదే.
నీ తాడు ఉరికొచ్చి గద్దలు అంతా అటంటే పుట్టేది కదా బామ్మది.
ఆ బుడ్డని మెడకేసి కొడతారు అంటే.
ఆ బుట్ట నీ మెడకేస్తా పొమ్మని.
ఎవరు వీలు పుట్టనా? ఓ నాన్నకైతే వాడు అడుగుందా, నేను ఇటుకుందా, వాడు అడుగుందా మాట్లాడలేదు బిడ్డ.
కట్టమీది
I love you.
మూడేసి గడియల్ల ముద్ద పిండమో దువ్వియా ముద్ద పిండమే దువ్వియా. ఐదేసి గడియల్ల అవుతునోదే దువ్వియా అవుతునోదే దువ్వియా. పక్కజాలలున్నా
ఓయత్తగారు దువ్వియో నాయత్తగారు దువ్వియో
మలిలా ముద్దల మీద మనసాయత దువ్వియో తనమాయత దువ్వియో.
అనిపిస్తుంది. ఓ నాగరకాలేదమ్మా మీ మామగరకా దువ్వియో మామయ్య దువ్వియో.
ఆయన పేరేంటి?
ఓ నాగరకాలేదమ్మా మీ మామగరకా దువ్వియో సామయ్య గరకా దువ్వియో.
మల్లె తోటల
ఉన్న ఓ మామగారు అమ్మయ్య గారు
గారు అబ్బో
మాలిలా ముద్దల మీద
మీ బావ గరక మీ బావయ్య గరక
మాలిలా ముద్దల మీద
అమ్మ యారాలు బాగానే ముచ్చట పెడతాను అయ్యాల. నగరకాలేదమ్మా మీ అక్క గరక జువియో, మీ యారాలు గరక జువియో.
తోటకూర గోసేటి తోటి ఆరాలా జువియో సాటి ఆరాలా జువియో. తోటకూర గోసేటి తోటి ఆరాలా జువియో సాటి ఆరాలా జువియో. మారిలా ముద్దల మీద ముసాయమ్మ జువియో సర్వయమ్మ జువియో.
నగరకాలేదమ్మా మామర్ది గరక జువియో, నీ మోగాని వెరక జువియో.
మొటగోటి రాజా మొయిని పూరాజా జువియో మొయిని పూరాజా జువియో. మాలిలా ముద్దల మీద మనసాయ బావా జువియో తనవాయ బావా జువియో.
పిల్ల ఆడుండే పిల్ల
అమ్మవారు రోజులారు దినాలాది అంటే తల్లి 9 మాసాలు గడిచినాయమ్మా. అమ్మమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను, ఓయమ్మ ఇక తాళలేనమ్మా, అమ్మమ్మ ఇక తాళలేను.
గిట్లుంటారు కడుపు ఇప్పుడే గిట్లుంటారు. నీకంటే సావు
అలజవలుగాయరమ్మ, అలజవలుగాయరమ్మ, నాకు పతిరయ్యరే కొమ్మ, అలజవలుగాయరమ్మ. అమ్మ ఎంత కుల బిడ్డవమ్మ.
ఏది నీ ఆనుగా కంటాను వచ్చాంత్రాల కానుపు నేనే సరే ఎరికైనా బిడ్డ. ఓ బిడ్డ అందరూ పత్తేర అవుతారని బిడ్డ, నేను పత్తేరమైన బిడ్డ. ఇగో నా పక్క పోయి ఈమె మునుగు పెట్టింది మా యారాలు,
ఈమె
ఆమె పట్టింది బిడ్డ. పత్తేర పోయి 10 మంది పోరాళ్ళగా అన్నా కానీ క్విక్ అంటే పట్టుకో ఎరికేనా?
కూరగాయలు మరి కూరగాయలు లేరి.
ఆ ఓ బిడ్డ పొరాలు పుట్టుతోనే పుట్టుతోనే ఆరాటం అని బిడ్డ. ఓ దీనికంటారు దీనికంటారు అని బిడ్డ. ఏ సాలు బిడ్డలు ఆ సాలుగా పొంద పెట్టుకుని వచ్చిన బిడ్డ.
నీకే సిగ్గు లేకుండా చేసుకున్నావు ఇక.
ఏ సిక్కు లేదు. ఓ బిడ్డ మొన్న బిడ్డ ఈ మాదార
మాదారం
మాదార నా సోదరులు అందరు నాట్లు అవుతారు అని బిడ్డ
ఏమట్లు
గుద్దనట్లు.
వాడిగా నట్లాను అనే గుత్త గుత్త నాట్లాను గట్టానా?
గుత్త గుత్త గుత్త
అయితే అందరూ గుత్తనట్లు పోతారు బిడ్డ. ఓ నా సోదరులు ఆరుగురు పోతారు, వాళ్ళు ఎకరం నాటెత్తలేరు కానీ బిడ్డ నేను ఒక్కదాని పోయినా 2 ఎకరాలు నాటేసిన బిడ్డ. నాటే పోయి 40 మంది పోరలుగానే యారాలా 40 మందిని.
కూరగాయలు ఏడున్నారు మరి.
ఓ బాంబులు వేలినట్టే తూటాలు వేలినట్టే అనుకోవాలి. నా కొడుకులు అంటే కొడుకులు కాదు ఎరికేనా? ఓ బిడ్డ నా కొడుకులు ఎక్కడెక్కడ ఉన్నారా అని బురదలు అంతా ఇంకోటి అదేంట్రా అందరు చక్రాల కిందనే వేరు బిడ్డ. ఆ ట్రాక్టర్ చక్రాల కింద అందరు వేరు, ఒక ఇద్దరు మిగిలిన బిడ్డ.
మరి ఆ ఇద్దరు ఏరి అంతే బాబా.
ఆ డోలోడు తాళ పోర్రా.
మరి తాళం నువ్వు పాలు చేయలేదు, ఏంది గిట్లా అయిండు?
ఓ బిడ్డ వాడు ఆ పాలు మనిషి బిడ్డ, ఈ పాలు అలవాటు అయింది వాడు.
ఏంటి ఎర్ర పాలు తాగుతాడా?
ఎర్ర పాలు తాగుతాడు బిడ్డ రోజు.
అది పాలెక్కడిచ్చింది చక్క.
ఓ మొన్నటి మొన్న బిడ్డ, ఓ మొన్న పండుగ రోజు బోనాలు చేసి బిడ్డ అందరు పొద్దుగాల పొద్దుగాల లేచి నేను లేకుంటే ఊరు నా సౌదులో అలా అంజ కొజ్జలాంజ ఇంకా లేత్తలే అని వీళ్ళు అన్నారు అని బిడ్డ 2 క్లాక్కే లేచిన బిడ్డ.
అంటే 2 క్లాక్ అంటే
3రా
2.5.
2 గంటలు లేచిన బిడ్డ, శివుడు గడ్డ పట్టుకున్న బాటలకు వచ్చిన బిడ్డ. ఇక ఎవ్వరు చూడండి బిడ్డ, చెప్ప చెప్ప నూక్కున్న బిడ్డ. ఇక
నొక్కునేదేంటిది?
అదే ఊడ్చిండ్రా.
ఆకిలి ఉడుచుకున్నావా?
తొందర తొందర ఊడ్చుకున్న నాలుగు తల్లినా. ఏ సమితికైనా 3 సుక్కల ముగ్గు వస్తుందా? ఏ సమితికైనా 3 సుక్కల ముగ్గు వస్తుందా? అవుర్రా నీవేంది వంకాయలు చూస్తాయి ఇప్పుడే రామా గిద్ద పొద్దుగానే ఆగు.
ఎవరికి రాదు. ముగ్గెట్టు పోతుంది.
ఓ 3 సుక్కల ముగ్గేసుకున్న ముగ్గురు అన్న.
పొరలేరు మరి.
ఓ పొరగాలు నరేష్ సురేష్ వారి సత్తారు రావు.
పొలగాళ్ళు వీలేనా?
వా వా ఒక్కరన్న వేలనుకో మీ అవ్వల తోడే. అమ్మా
ఆ.
ఎడిపోతావా అల్వారి
కడపలో ఉన్న కలియబాలారా కలియబాలుడు ఉచ్చేలో బాల బాలుడు పుట్టే కడియాల బాల ఈయన వీళ్ళ వల్ల పూతల పట్టేనా ఆయన మా వీళ్ళ కాకుల పట్టేనా నిన్ను కాబూలు కావులు కట్టేనా వర్షము కుడతా ఉన్నది మా పేరే పైన వాడి దుఃఖాలు జల్లు జల్లున జల్లు జల్లున రాలవటే ముద్ద.
నేను ఎప్పుడు తేను
ముగ్గురు నేనే పుడితేరా,
ముక్కుడు బిడ్డ వలననేందురు
ముగ్గురు బిడ్డ నన్నే అందూరు,
చెవుకుంటా నేను ఎప్పుడు తేను
నేనే పుడితేరా,
చెవుడు బిడ్డ వలననేందురు
చెవుడు బిడ్డ నన్నే అందూరు,
ఎడమ పాదము తల్లి ఎందుకు నేనా
తల్లి ఎందుకు నేనా
మందుల బాల బయట పడ్డాడు తల్లి కూడా మూర్చాలు ఏంటేనా ఇవ్వలే వారు.
వారు కల్లాయోదేనా రాజీ బిడ్డలు ధర్మగంధాలు తల్లి కల్లాయోదేనా తల్లి మైలారో తల్లి గోపేనా బాల మైలారో బాలవ పేనా కంచగొడి కనుకున్నారా ఫోటో కొండాలు.
చో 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 ఏడవకరా. చో చో
ఎందుకు ఏడుస్తాను?
ఓ పోరి గట్ట కొడతానండి ఎందుకే?
ఏందంటే పోరంతో చంపుతా పోరి నీకే ఎరకనే. ఓ పొరాళ్ళు చడా వడగంటారు కానీ పుట్టుడుతో ఎక్కడ ఎడతారో పోరగాళ్ళు పాడవాడా ఒక్క సరుపుడు చంపుడుతోనే క్యా క్యా అని ఎడతారు ఎరికేనా?
ఎడతలేని కొట్టినావా?
చో చో నీకేం కావాలరా?
జో, నీకేం కావాలరా? ఉప్పు తింటావా?
ఉప్పు తింటావా?
పాయి చిక్కుతావా?
నువ్వు పాయి నేను ఇస్తా నాకెక్కడ పాలే.
నేను ఇంత చీకు
ఏందమ్మా సటల కొట్టలు నవల పెట్టిగా
నవ్వులబెట్టి రాదా?
ఓ నా పాలాన్ని ఏం చేసిరంటారా బిడ్డ? ఓ నా పాలాన్ని పరకాల పాలకేంద్రానికి పోతానా బిడ్డ, పాలకేంద్రానికి.
ఎక్కడా? వాళ్ళ కేంద్రానికి పోతానయా?
మరి ఎంత వస్తుందమ్మా డిగ్రీ?
చో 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 అయ్యో నా కొత్త పిచ్చలయ్యో
ఓ పోరి కొత్త పిచ్చలు ఉంటాయి, బాగా పిచ్చలు ఉంటాయా?
గట్లగానే నీకే ఎరికనే పుట్టుడుతోనే 3 నెలల దాకా పొద్దుకు మా స్థానం మొత్తం కట్టి 6 నెలల దాకా మంచిగా ఉంటాయి.
6 నెలల దాకా. 6 నెలలు అయినాక
డబ్బున ఇక ఏడాది అయింది అనుకో, ఓ ఇక అమ్మాడుకుంటా అమ్మాడుకుంటే ఇట్లా దుబ్బల దుబ్బల పోతాడు చూడు బిడ్డ.
6 నెలలైనా గంబాడా అన్ని మరకలైతాయి.
ఇక దుబ్బలైనాక పిచ్చలు పాతగా అవుతాయి. ఇక
పిచ్చలు.
ఇద్దరు బిడ్డల తోడ మళ్ళా కొడుకు కొట్టిండమ్మా. ఇక తల్లికంద చేస్తారు. తల్లి వేడిగా రామ రామ
రామ రామ రామ రామ రామ.
తల్లి వేడిగా తినాడు రామ రామ రామ. తల్లి యువరాణి కొడుకు పుట్టిండు, దానికి దుడ్డే పుట్టింది అవ్వ.
ఓ పోరి, నా బర్రె పుట్టింది నాకాదే.
బగ్గిలాంటి కొడుకు నాకు పుట్టిన అయిపో.
అలాగే నీ మొగుడు ఉన్నాడా?
అంటే మొగుడుంటేనే కనాలనా? ఓ మొగలు లేకుండా మంచి కష్టపడి అన్నదాని. ఓ ఈనాడు పేపర్ల బిడ్డ ఓ ఇంత పోతుంది. ఈనాడు పేపర్లు ఇంత పడుతుంది
కానీ మొడ ఎంత పొడుగుండే చేతులు
కాదవ్వా, ఈనాడు పేపర్లు ఇంత పడా
కష్టపడేవాడు.
చెడ్డ పేరు అయితే మంచి పేరు అయిపోయింది.
అమ్మా, నీ పుణ్య చక్కని కొడుకు అన్నారే అమ్మా. కడిగి గాలి చిక్కన తల్లి కన్న చేస్తున్నాడు. కన్న తల్లి ప్రేమ ఎంత సంబరంగా ఉన్నది. చూడబోతే కన్ను కలవరేగలు బొమ్మలు సింగిడీల కూడా తోటల్లో పిలవడుతుంది. ఏడుగురు బాటల్లో పిలవాడు బంగారు సాయవర్ణం ఉన్నాడు. కొడుకును బాగా దేవి తిరులకించే చిన్ని నవ్వులే మాణిక్యాలు.